స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బ్రెయిన్ వాష్ చూడండి స్నేహితులారా, బ్రెయిన్ వాష్ అనే పదాన్ని మనము తరచుగా ఉపయోగించేటటువంటి వారంగా ఉంటాం. దీనిని గూర్చినటువంటి వాక్యోపదేశము మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, మీ కొరకు నమ్మకంగా ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచు ఉన్నాను. లేఖనము కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవువారెవరైనా ఉండునేమో అని జాగ్రత్త పడుడి. స్నేహితులారా, బ్రెయిన్ వాష్ అనేటటువంటి మాటను మనం ఎట్లా అర్థం చేసుకుంటామంటే, ఒక విషయాన్ని గురించి పదే పదే చెప్పి ఒక వ్యక్తిలో ఆ విషయాన్ని గూర్చినటువంటి ఆలోచనలను ఒక విత్తనం లాగా నాటడం అండి. ఇది నిజం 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 అని చెప్పి అతని మైండ్లో నాటడము, లేదా ఇది అబద్ధం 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 అని చెప్పి అతని మైండ్లో నాటడాన్ని, మంచి చెడులను, అవగాహనను, విశ్లేషణను అందించి ఒక వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని మార్చడాన్ని మనం బ్రెయిన్ వాష్ అని చెప్పగలము. అయితే చాలాసార్లు ఇతరులు మనల్ని బ్రెయిన్ వాష్ చేసి ఉండవచ్చు. మనలను ఇతరులు బ్రెయిన్ వాష్ చేసిన సందర్భం మాత్రమే కాదు, మనం కూడా ఇతరుల యొక్క బ్రెయిన్ వాష్ చేసినటువంటి సందర్భాలు ఉండవచ్చు.
అయితే ఈ బ్రెయిన్ వాష్ అనేది మంచి కొరకు బ్రెయిన్ వాష్ చేసేటటువంటి వారు ఉన్నారండి. ఇప్పుడు మన సంతానం కానీ, మన కుటుంబ సభ్యులు, అన్నదమ్ముళ్ళు ఏదైనా చెడు అలవాటు, దురలవాటు ఉన్నప్పుడు, ఈ అలవాటు మంచిది కాదు, ఈ అలవాటు నీ జీవితంలో ఉంటే ఈ రీతిగా నువ్వు ప్రవర్తిస్తే ఇలాంటి ఇలాంటి నష్టం కలుగుతుంది అని వారి ఆలోచన విధానాన్ని, జీవిత విధానాన్ని మనం మార్చేటటువంటి వారంగా ఉంటాం. అది మంచి కొరకైనటువంటి బ్రెయిన్ వాష్. అలాగనే స్వార్థం కొరకు, చెడు కొరకు బ్రెయిన్ వాష్ చేసేటటువంటి వారు కూడా ఉంటారండి. ఫలాని వాళ్ళు ఇలాంటి వారు, అలాంటి వారు అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసేటటువంటి వారుగా ఉంటారు. లేఖనములలో కూడా మనము గమనించినట్లయితే స్నేహితులారా, దేవుని యొక్క వాక్యమందు హవ్వ ఉండింది కదండి. ఆమె దేవుని పట్ల ఒక అవగాహన కలిగి, ఆలోచన కలిగి తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా స్వార్థంతో, చెడు ఆలోచనలతో, కుయుక్తితో మరి సర్పం వచ్చి, సాతాన్ వచ్చి ఆమెకి బ్రెయిన్ వాష్ చేసేసింది, దేవుని మార్గం నుండి తొలగిపోవునట్లు. ఈ రీతిగా చెడు కొరకు కూడా బ్రెయిన్ వాష్ చేసే వాళ్ళు ఉంటారు. హిట్లర్ ఉన్నాడు కదండి. హిట్లర్ ప్రసంగిస్తుంటే ఆయన ఉపన్యాసం వినేటటువంటి వ్యక్తుల రక్తం మరిగిపోయేటటువంటిది. అంత గొప్పగా ఆయన ఉపన్యాసాలను ఇచ్చేటటువంటి వాడు. మరి ఆయన బ్రెయిన్ వాష్ చేసిండండి. కానీ ఎందుకు బ్రెయిన్ వాష్ చేసిండు? చెడు కొరకు, హత్యల కొరకు, హింసించుట కొరకు, మారణ హోమం సృష్టించుట కొరకు. మదర్ తెరిసాను చూసి, ఆమె మాటలను విని సేవా మార్గంలో నడిచినటువంటి వారు ఉండినారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ఈరోజు ఒకరు మనకు బ్రెయిన్ వాష్ చేస్తున్నటువంటి సందర్భము, లేదా మనము ఒకరికి బ్రెయిన్ వాష్ చేస్తున్నటువంటి సందర్భంలో మనము మంచి కొరకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నామా, మన స్వార్థం కొరకు, చెడు కొరకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నామా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. రెండవ విషయం ఏంటనంటే, మనల్ని ఎవరైనా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారా? ఏ ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు? లేక వీళ్ళు నన్ను బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు, వీరు నన్ను దేవుని మార్గంలో నుండి పక్కకి నడిపిస్తూ ఉన్నారు, దేవుని యొక్క చిత్తంలో నుండి, ఆలోచనలలో నుండి నన్ను ప్రక్కకు నడిపిస్తూ ఉన్నారు అని గ్రహించగలిగినటువంటి ఆలోచన, దైవికమైనటువంటి జ్ఞానము మనము కలిగినటువంటి వారంగా ఉన్నామా? చదివినటువంటి లేఖన భాగంలో అదే విషయాన్ని అపోస్తుడైన పౌలు కొలసి సంఘానికి తెలియజేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి మూలపాఠములున్నవి, మోసకరమైనటువంటి మాటలున్నవి. ఆ మోసకరమైనటువంటి మాటల చేత, ఈ లోక సంబంధమైనటువంటి మూలపాఠముల చేత ఎవ్వరూ మిమ్మల్ని తప్పు త్రోవ పట్టించకుండునట్లు, ఎవరు మీ బ్రెయిన్ వాష్ చేయకుండునట్లు మీరు జాగ్రత్త పడండి అని ఆయన హెచ్చరిక అందజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ఈరోజు మన బ్రెయిన్లో లేక మన మనసులో చెడు ఉండవచ్చు, లేక దేవునికి విరోధమైన భావజాలం ఉండవచ్చు, లేక ఈ సమాజానికి హానికరమైనటువంటి ఆలోచన విధానం ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో మన బ్రెయిన్ వాష్ చేయడానికి మనము మనుషులకి అవకాశము ఇవ్వకూడదు స్నేహితులారా. యెజెబెలు మరి తన భర్త అయినటువంటి ఆహాబుకి బ్రెయిన్ వాష్ చేసిందండి. ఎందుకు చేసింది? హత్య చేయడానికి, ఒక నిరపరాధిని చంపివేయడానికి, అతని ఆస్తిని దొంగిలించడానికి. మరి అహాబు ఈమె నా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంది, ఈమె మంచి కొరకు చేస్తూ ఉందా అని ఆలోచించలేకపోయినాడు. అదే రీతిగా స్నేహితులారా, మరి అవ్వ యొక్క బ్రెయిన్ వాష్ సాతాన్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో నిజమే ఈ సాతాను నన్ను అంటే ఒక తెలియనటువంటి వ్యక్తి లేదా ఈ పరిచయం లేనటువంటి సర్పము నా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంది, ఇది సరి అయిన త్రోవ కొరకేనా, మోసపూరితమైన త్రోవ కొరకేనా అని హవ్వ ఆలోచన చేయలేకపోయింది. కనుక మన బ్రెయిన్ వాష్ అనేది కావాలండి. బ్రెయిన్ వాష్ కావడం అనేది చాలా ముఖ్యం. ఎందుకనంటే ఈ లోక సంబంధమైన స్వభావం నుండి మనం కడగబడాలా, పాప సంబంధమైన స్వభావం నుండి మనం కడగబడాలా, దైవ విరోధమైనటువంటి జీవితం నుండి మనం కడగబడాలా. అయితే ఈ బ్రెయిన్ వాష్ చేసేటటువంటి అవకాశం ఎవరికి ఇవ్వాలని అంటే దేవాతి దేవునికి మనము ఆ అవకాశాన్ని అందించేటటువంటి వారంగా ఉండాలి. మరి మీరు చూడండి, దావీదు గారి ప్రార్థనలో నా పాపము పోవునట్లు, నా దోషము పోవునట్లు నన్ను కడుగుము, పవిత్రీకరించుము, అయ్యా నా హృదయాన్ని, నా ఆలోచనను సరిచేయి, నా బ్రెయిన్ వాష్ చేయి అని ప్రభువునకు స్థలమిచ్చేటటువంటి వారంగా ఉండాలి. రెండవది ఏంటనంటే ఆయన వాక్యము మనలను బ్రెయిన్ వాష్ చేసినట్లు ఆ వాక్యానికి మనము స్థలం ఇచ్చేటటువంటి వారంగా ఉండాలి. మనము మనల్ని మార్చేటటువంటి అవకాశాన్ని, మనకు మార్చేటటువంటి అధికారాన్ని దేవుని యొక్క వాక్యానికి మనము అందించేటటువంటి వారంగా ఉండాలి. కాబట్టి స్నేహితులారా, ఈ దినాన నీ ఉద్యోగము, ఈ దినాన నీ కుటుంబము, నీ స్నేహితులు, నీ సమాజము, వీటిలో ప్రతి క్షణము ఏదో ఒక అవసరత కొరకు, ఏదో ఒక స్వార్థం కొరకు, ఏదో ఒక వారి సొంత ప్రయోజనముల కొరకు, వారి సొంత ఎజెండాల కొరకు మనుషులు మన యొక్క బ్రెయిన్ని వాష్ చేయాలని, వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు. అలాగుననే సాతాను కూడా ప్రతి క్షణము ఎవరిని మింగుదునా అని మన బ్రెయిన్ వాష్ చేసి దేవుని నుండి మనలను దూరపరచాలనే ఆలోచన కలిగినటువంటిదిగా ఉంటూ ఉన్నది. ఇలాంటి సందర్భంలో ఒకసారి చెక్ చేసుకో, ఎవరికి నువ్వు అధికారం ఇస్తూ ఉన్నావు, ఎవరికి నువ్వు అవకాశం ఇస్తూ ఉన్నావు నీ బ్రెయిన్ని వాష్ చేయడానికి, నీ బ్రెయిన్ని క్లీన్ చేయడానికి. మనుషులక, స్వార్థపరులక, సాతానుక, జీవం కలిగినటువంటి దేవుడు స్వచ్ఛమైనటువంటి సత్యమైనటువంటి మాటలక అనే విషయాన్ని మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మరి మా మధ్య అనేక మంది వారి స్వార్థం కొరకు కానివ్వండి, వారి యొక్క సొంత ప్రయోజనాల కొరకు కానివ్వండి, వారు మేలు మా నుండి, లాభము మా నుండి ఆశించి కానీ మా బ్రెయిన్ వాష్ చేయడానికి ప్రయత్నించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఏ వ్యక్తి ఏ మాట మాట్లాడుతూ ఉన్నాడో ఆ వ్యక్తి సరైన వాడా, దేవునికి ఇష్టమైనటువంటి వాడా, దేవుని చిత్తాన్ని గ్రహించగలిగినటువంటి వాడా అనే ఆలోచించగలిగిన నేర్పరితనాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. మా మనసులో ఉన్న చీకటి తొలగిపోవునట్లు, మా హృదయాలలో ఉన్న అవిధేయత చీకటి తొలగిపోవునట్లు, మీ వాక్యము చేత మేము కడగబడునట్లు, మీ చేత కడగబడునట్లు అయ్యా, మీకు అధికారాన్ని, వాక్యానికి అధికారాన్ని ఇచ్చేటటువంటి మనసు మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి జీవితాలలో కలవరములు, వారి జీవితాలలో కన్నీళ్ళు, వారి జీవితాలలో సమస్యలు, వారి జీవితాలలో ఉన్న భారములన్నిటినీ తొలగించుమని అయ్యా. ఇది నా వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ దీవెనలను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.